కలల దెయ్యం అన్నీ పీడకలలే. ఒకరోజు సూర్య భార్యైన రాధ హాల్లో కూర్చుని తన భర్తకు సంబంధించిన పుస్తకాలను సరదాగా చదువుతూ ఉంటుంది. అయితే ఆ సమయంలో సరస్వతి అనే మహిళ కంగారుగా లోనికి వస్తుంది. అప్పుడు రాధ ఆమెను చూసి, రండి సరస్వతి గారు, ఏంటి ఇలా వచ్చారు? రాధ, డాక్టర్ గారు లేరా? ఆయన బయటకు వెళ్లారు, మీరు ఇలా వచ్చి కూర్చోండి. అప్పుడు సరస్వతి అక్కడున్న సోఫాలో కూర్చుంటుంది. అయితే సమస్య ఏంటని రాధ అడుగగా ఆమె డాక్టర్తో మాత్రమే చెబుతానని అంటుంది. ఆమె మాటలు బట్టి ఆ సమస్య ఏమై ఉంటుందని రాధ అర్థం చేసుకుంటుంది. అలా ఇద్దరూ హాల్లో కూర్చుని డాక్టర్ కోసం ఎదురు చూస్తుండగా సూర్య ఇంటికి చేరుకుంటాడు. అప్పుడు సూర్య ఆ మహిళ మొహంలో కంగారు గమనించి ఆమె వద్దకు వెళ్లి కూర్చుంటాడు.
చెప్పండి, ఏంటి మీ సమస్య?
డాక్టర్ గారు, మీకు నా మనవడు చింటూ తెలుసు కదా?
తెలుసమ్మా, చాలా చలాకీ కుర్రాడు. ఇప్పుడు చింటూకి ఏమైంది?
ఏం చెప్పమంటారు డాక్టర్, వాడు ఈ మధ్య అస్సలు సరిగ్గా నిద్రపోవడం లేదు. ఏవో పీడకలలు వస్తున్నాయని మధ్యరాత్రిలో ఉలిక్కిపడి లేస్తున్నాడు. ఆమె అలా చెబుతుంటే సూర్య శ్రద్ధగా వింటుంటాడు. అలా ఆమె చెప్పడం పూర్తయిన తర్వాత సూర్య ఆమెతో,
సరే, మీరు కంగారు పడకుండా ఇంటికి వెళ్ళండి. నేనే స్వయంగా వచ్చి చింటూకి ఏమైందో చూస్తాను.
కొంచెం త్వరగా రండి డాక్టర్ అని సరస్వతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళిన తర్వాత అక్కడే నిలబడి ఉన్న రాధ తన భర్త వైపు చూస్తూ, ఏవండి, మళ్ళీ కొత్త దెయ్యమా?
తెలీదు రాధా, నేను అనుకోవడం పిల్లాడు కదా, దేనికో భయపడి నిద్రపోవడం లేదనుకుంటున్నాను.
ఆ తర్వాత సూర్య తన బ్యాగ్ తీసుకుని సరస్వతి ఇంటికి బయలుదేరి వెళ్తుంటాడు. అయితే వెళ్తున్న దారిలో ఎన్నో ఆలోచనలు. అలా చివరిగా సూర్య ఆమె ఇంటికి చేరుకునేసరికి ఇంటి బయట చింటూ హాయిగా ఆడుకుంటూ కనిపిస్తాడు. అప్పుడు సూర్య చింటూ వద్దకు వెళ్లి,
చింటూ, నీకు ఒంట్లో ఎలా ఉంది? బాగానే ఉంది డాక్టర్. మీరు నా కోసం రాలేదు కదా? లేదు చింటూ, మీ అమ్మమ్మకి ఇంజెక్షన్ చేద్దామని వచ్చాను. అమ్మయ్యా, నా కోసం అనుకొని కంగారు పడ్డాను.
చింటూ మాటలకు సూర్య నవ్వుకుని చింటూతో కలిసి లోనికి వెళ్తాడు. అప్పుడు సరస్వతి డాక్టర్ని రావడం చూసి, రండి డాక్టర్, చూశారు కదా, పగటిపూట బానే ఉంటున్నాడు వీడు, చీకటి పడితే చాలు ఎవరినీ నిద్రపోనివ్వడు.
ఇంతకీ చింటూ నిద్రపోయే గది ఎక్కడుంది?
డాక్టర్ అలా అడిగినప్పుడు చింటూ పక్కనే ఉంటే పడుకునే గదితో పనేంటని సరస్వతి అనుకుంటుంది. అయితే డాక్టర్ని ఏమీ అడగలేక చింటూ నిద్రపోయే గదిలోకి తీసుకుని వెళ్తుంది. అప్పుడు సూర్య గది మొత్తం పరిశీలిస్తూ ఉండగా అక్కడున్న మంచం మీద కొన్ని గుర్తులు కనిపిస్తాయి. ఆ గుర్తులు ఎవరో గోర్లతో గీసినట్టు సూర్యకి అనిపిస్తుంది. అయితే ఇదంతా అక్కడే నిలబడి ఉన్న సరస్వతి చూసి కంగారు పడుతుంది. అప్పుడు సూర్య ఆమె వద్దకు రాగా,
ఏంటి డాక్టర్, పిల్లాడిని చూడకుండా గది మొత్తం చూస్తున్నారు?
భయపడకండి, మీకు అన్నీ తర్వాత వివరిస్తాను.
ఏమో డాక్టర్, నాకంతా అయోమయంగా ఉంది. కానీ మీరు ఏదీ కారణం లేకుండా చెయ్యరని తెలుసు. కాబట్టి మీరే చింటూకి నయం చెయ్యాలి.
అప్పుడు సూర్య తిరిగి సాయంకాలం వస్తానని అదే విధంగా ఆమెతో ఒక విషయం చెప్పి అక్కడ నుండి బయలుదేరుతాడు. అలా వారు గదిలో నుండి బయటకు వచ్చిన తర్వాత డోర్స్ మెల్లిగా వాటంతటవే మూసుకుపోతాయి. ఆ తర్వాత గదిలో ఒక దెయ్యం ప్రత్యక్షమై అక్కడున్న మంచం ఎక్కి నవ్వుతూ నిద్రపోతుంది. మరోవైపు సూర్య చింటూ సమస్య గురించి ఆలోచిస్తూ ఇంటికి చేరుకుంటాడు. అప్పుడు రాధ తన భర్త వద్దకొచ్చి చింటూకి ఎలా ఉందని అడుగుతుంది. దానికి సూర్య,
ఒక దయ్యం చింటూకి నిద్ర లేకుండా చేస్తోంది రాధ. అదే కలల దయ్యం.
కలల దెయ్యమా? అదేంటండి?
కొన్ని దయ్యాలు ఇలా మనుషుల నిద్రను దొంగిలించి అవి మనుగడ సాగిస్తుంటాయి. అలాంటి దయ్యాలకు ప్రధానంగా మనుషుల నిద్రే ఆహారం.
ఆ మాటలకు రాధ ఆశ్చర్యపోయి ఇలాంటి దెయ్యాలు కూడా ఉంటాయా అని ఆలోచిస్తుంది.
మరి చింటూకి ఆ దెయ్యం గురించి తెలుసా?
చింటూకి ఈ విషయం తెలీదు.
సూర్య మాట్లాడుతూ ఆ దెయ్యం మనుషులకు పీడకలలు వచ్చేలా చేసి వారి నిద్రను దొంగిలిస్తుందని అంటాడు. అలానే ఆ విషయం నిద్రపోయే వ్యక్తికి కూడా తెలియదని చెబుతాడు. అదంతా విన్న రాధ షాక్ అవుతుంది.
పాపం చింటూని మీరే ఎలాగైనా కాపాడండి.
నా ప్రయత్నం నేను చేస్తా రాధ, ఆ తర్వాత అంతా ఆ పైవాడి దయ.
అలా భార్యతో మాట్లాడిన తర్వాత సూర్య తన గదిలోకి వెళ్ళిపోతాడు. అక్కడున్న కిటికీలు తలుపులు మూసివేస్తాడు. ఆ తర్వాత సూర్య ఒక గాజు సీసా ఎదురుగా పెట్టుకుని మంత్రాలు చదవడం మొదలు పెడతాడు. అలా మంత్రాలు చదువుతున్న సమయంలో తన చుట్టూ ఒక గాలి ఏర్పడి అది ఆ గాజు సీసాలోకి ప్రవేశిస్తుంది.
కలల దయ్యం, ఇక నీ కథ ముగించేస్తా.
అలా సమయం గడుస్తూ చీకటి పడుతుంది. ఆ తరువాత సూర్య ఒంటరిగా ఆ గాజు సీసా పట్టుకుని సరస్వతి ఇంటికి చేరుకుంటాడు.
చింటూ ఏం చేస్తున్నాడండి?
మీరు చెప్పినట్టే చేశా డాక్టర్. చింటూ తాగే పాలలో మీరు ఇచ్చిన మందు కలిపి ఇచ్చాను. దాంతో చాలా సేపటి నుంచి తన గదిలో నిద్రపోతున్నాడు.
సరే, మీరు ఇక్కడే ఉండండి, ఏం జరిగినా భయపడకండి
అని సూర్య నడుస్తూ చింటూ ఉండే గది వద్దకు వెళ్తాడు. అక్కడ గది బయట నిలబడి తలుపు చాటుగా లోనికి చూడగా చింటూ హాయిగా నిద్రపోతూ కనిపిస్తాడు. అయితే కొద్ది సమయం తర్వాత గదిలో లైట్స్ ఆరిపోతాయి. అలానే అప్పటి వరకు ప్రశాంతంగా నిద్రపోతున్న చింటూ మంచం మీద ఇబ్బంది పడుతూ కదులుతుంటాడు.
సరిగ్గా అప్పుడే చింటూ ఉన్న గదిలోకి కలల దయ్యం ప్రత్యక్షమవుతుంది. ఆ దెయ్యం చింటూ తల నిమురుతుంది. అప్పుడు సూర్య గదిలోకి వస్తాడు. అయితే ఆ చప్పుడికి దెయ్యం తిరిగి చూస్తుంది.
ఎవరు నువ్వు? నీకు ఇక్కడేం పని?
ముందు నీ గురించి చెప్పు.
ఇదే నా పని. నా ఆకలి ఇలాగే తీరుతుంది.
అందుకని చిన్నపిల్లాడని ఇబ్బంది పెడతావా? ఇది ఎంతవరకు సరైనది?
అలా దెయ్యాన్ని మాటల్లో పెట్టి సూర్య తన చేతిలో ఉన్న గాజు సీసా మూత తెరుస్తాడు. అప్పుడు అందులో ఉన్న గాలి బయటకొచ్చి ఆ కలల దెయ్యం చుట్టూ తిరుగుతూ దెయ్యాన్ని బాగా ఇబ్బంది పెడుతుంది. అయితే సూర్య అనుకున్నంత తేలికగా దెయ్యం బంధించబడదు. ఆ సమయంలో కలల దెయ్యం అక్కడి నుండి మాయమైపోతుంది. దాంతో సూర్య ఎక్కడ తప్పు జరిగిందని ఆలోచిస్తాడు. ఆ తరువాత చింటూకి ఒక రక్ష కట్టి బయటకు వస్తాడు.
డాక్టర్ గారు, నా మనవడికి ఎలా ఉంది?
మీరేం దిగులు పడకండి, మీ మనవడికి ఏం కాదు
అని సూర్య ఆమెతో నిజం చెప్పకుండా వెళ్ళిపోతాడు. అలా వెళ్తున్న దారిలో అసలు దెయ్యం తన నుండి ఎలా తప్పించుకుందని ఆలోచిస్తుంటాడు. మరోవైపు ఇంట్లో ఉన్న రాధ నిద్రపోవడానికి సిద్ధపడుతుంది. ఆ సమయంలో మంచం మీద ఎవరో నిద్రపోతున్నట్టు రాధకు అనిపిస్తుంది. కానీ మంచం మీద ఎవరూ కనబడరు. అప్పుడు రాధ మెల్లిగా మంచం వైపు అడుగులు వేస్తుండగా సూర్య బైక్ సౌండ్ వినిపించి గదిలో నుండి బయటకు వస్తుంది.
ఏంటండి అలా ఉన్నారు? వెళ్ళిన పని ఏమైంది?
ఆ కలల దయ్యం నా నుండి తప్పించుకుంది రాధా.
మీకు భయపడి పారిపోయి ఉంటుందండి.
నాకు అలా అనిపించడం లేదు.
సర్లే, దాని గురించి ఎందుకు ఆలోచన, పదండి నిద్రపోదాం.
అని ఇద్దరూ తమ గదిలోకి వెళ్తారు. ఆ తర్వాత ఇద్దరూ మంచం మీద నిద్రపోగా గదిలోకి కలల దెయ్యం ప్రత్యక్షమవుతుంది. అప్పుడు కలల దెయ్యం హాల్లోకి వచ్చి తిరుగుతుంది. ఆ సమయంలో అక్కడ గోడ మీద ఉన్న సూర్య ఫోటో గమనించగా కళ్ళు మెరుస్తుంటాయి. అప్పుడు కలల దెయ్యం మాట్లాడుతూ
ఇక్కడ నేను కాకుండా ఇంకెవరో ఉన్నారని అర్థమవుతుంది. ఎవరది?
అని కలల దెయ్యం గోడ మీద ఉన్న ఫోటో ఫ్రేమ్ తీసుకుని చూడగా అందులో నుండి ఒక దెయ్యం బయటకు వస్తుంది. నిజానికి కొద్ది కాలం క్రితం డాక్టర్ మీద పగతో ఉన్న ఒక దెయ్యం ఇక్కడకు వచ్చింది.
ఎవరు నువ్వు? ఈ చోటు గురించి తెలిసే వచ్చావా?
పరిచయాలతో సమయాన్ని వృధా చెయ్యొద్దు. నువ్వు ఇక్కడ ఉన్నావంటే ఆ డాక్టర్ మీద పగతో ఉండి ఉంటావు. కాబట్టి ఇద్దరూ కలిసి వాడి అంతు చూద్దాం.
సరిగ్గా చెప్పావు. నేను కూడా ఎన్నో రోజులుగా ఈ అవకాశం కోసమే ఎదురు చూస్తున్నా.
ముందు నేను వెళ్ళి ఆ డాక్టర్ భార్య సంగతి చూస్తా. ఆ తర్వాత నువ్వు డాక్టర్ పని పట్టు.
అలా రెండు దెయ్యాలు చేతులు కలుపుతాయి. ఆ తర్వాత కలల దెయ్యం మాయమై గదిలోకి ప్రత్యక్షమవుతుంది.
అప్పుడు నిద్రపోతున్న రాధ తలను పట్టుకుని దెయ్యం పైకి చూస్తుంది. అయితే కొన్ని క్షణాలకు రాధ నిద్రమత్తులో అరుస్తుంది.
ఏవండి, ఏవండి, మీరు చనిపోకండి. అయ్యో, ఏమైంది మీకు?
ఆ మాటలకు సూర్య నిద్రలేస్తాడు. అప్పుడు కలల దెయ్యాన్ని చూసి ఆశ్చర్యపోతాడు.
నా భార్యను విడిచిపెట్టు.
నన్నే అంతం చెయ్యాలనుకున్నావు కదా, ఇప్పుడు నేనేంటో చూపిస్తా
అని కలల దెయ్యం డాక్టర్ భార్యకు పిచ్చి పిచ్చి కలలు రప్పించి ఇబ్బంది పెడుతుంది. అప్పుడు సూర్య ఆ దెయ్యాన్ని అంతం చేయడం కోసం తన వస్తువులు తీసుకోవడానికి హాల్లోకి వస్తాడు. ఆ సమయంలో మరో దెయ్యం హఠాత్తుగా డాక్టర్ మీద దాడి చేస్తుంది. దాంతో సూర్యకి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాదు.
నిన్ను కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది డాక్టర్. హహహహహహ.
అదే సమయంలో కలల దెయ్యం కూడా బయటకు వస్తుంది. అప్పుడు సూర్య ఏం చెయ్యాలని ఆలోచిస్తూ ఉండగా రెండు దెయ్యాలు కలిసి సూర్యను ఒక మాయావలంలోకి పడేస్తాయి. ఆ సమయంలో ఏది నిజం ఏది మాయో అర్థం కాని స్థితిలో ఉంటాడు.
ఏవండి, నన్ను కాపాడండి.
అప్పుడు సూర్య పరిగెత్తుకుని దగ్గరకు వెళ్ళగా అక్కడ రూపం మార్చుకున్న కలల దెయ్యం ఉంటుంది. అలానే చెరోవైపు నుండి దెయ్యాలు దాడి చేస్తూ ఉంటాయి. అప్పుడు సూర్య కాసేపు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తాడు. ఆ తర్వాత కళ్ళు తెరిచిన సూర్యకి ఒక దగ్గర నల్లటి మొక్క కనబడుతుంది. వెంటనే సూర్య పరిగెత్తుకుని వెళ్లి దాన్ని చేతిలోకి తీసుకుంటాడు. అప్పుడు సూర్య తన మంత్రశక్తితో మొక్కను నాశనం చేస్తాడు. దాంతో చుట్టూ ఉండే వలయం పోయి మామూలు స్థితిలోకి వస్తుంది. అది చూసి రెండు దెయ్యాలు ఆశ్చర్యపోతాయి. ఆ తరువాత సూర్య తన శక్తి ఉపయోగించి ఒక దెయ్యాన్ని బూడిద చేస్తాడు. అప్పుడు కలల దెయ్యం కోపంగా మీదకు రాబోతుంటే సూర్య పక్కకు తప్పుకుంటాడు.
నువ్వు నీ భార్యను కోల్పోయే సమయం వచ్చింది డాక్టర్
అని దెయ్యం తన ముందుకు నిద్రపోతున్న రాధను ప్రత్యక్షమయ్యేలా చేస్తుంది. ఆ సమయంలో డాక్టర్ ఏమాత్రం కంగారు పడకుండా నిలబడి చూస్తుంటాడు.
నీ భార్య మీద ప్రేమ లేదు అనుకుంటా.
నాకు నువ్వంటే భయం లేదు.
ఏంట్రా నీ ధైర్యం?
నిన్ను బంధించాలనుకున్నాను, కానీ నీలాంటి ఆత్మలను అంతం చేయడమే సరైన పని. ఆ పని చేయడం నాకు చాలా తేలిక.
అని సూర్య కలల దెయ్యాన్ని తన శక్తి మొత్తం ఉపయోగించి ఇంటి నుండి బయటకు విసిరికొడతాడు. ఆ తరువాత సూర్య బయటకు వెళ్లి శక్తి విహీనమైన దెయ్యాన్ని పూర్తిగా అంతం చేస్తాడు. అలా ఒక్క రాత్రిలో రెండు దెయ్యాలను అంతం చేస్తాడు. ఆ తర్వాత సూర్య తన భార్య వద్దకు వెళ్ళగా ఆమె బాగానే ఉంటుంది. అప్పుడు సూర్య మరియు రాధ తమ గదిలోకి వెళ్లి ప్రశాంతంగా నిద్రపోతారు. అలానే డాక్టర్ని నమ్ముకున్న ఊరి జనం కూడా ప్రశాంతంగా నిద్రపోతారు.
For more horror stories, please subscribe our channel.